Prakasam జిల్లా కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దళిత రైతు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గుంటగాని పేతురు పీసీపల్లి మండల కేంద్రంలో డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహానికి గజమాలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పేతురు మాట్లాడుతూ మేధావి అయిన అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతిని పీసీపల్లి మండల పరిధిలో నాయకులు మరియు దళిత బిడ్డలందరూ కలిసి జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల వల్లనే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలు సమాజంలో ఉన్నతంగా జీవిస్తున్నారన్నారు. దానికి ముఖ్య కారణం ఆ మహనీయుడన్నారు. కేవలం దళిత జాతికి మాత్రమే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడని కొనియాడారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే నేడు విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పదవులు అందరికీ అందుతున్నాయి అని దానికి ముఖ్య కారణం ఆ మహానుభావుడని రాసిన రాజ్యాంగం. కనుక అంబేద్కర్ ఆశయాలను సమాజంలో అందరికీ అవగాహన కల్పించి వారిని చైతన్యపరచడమే బిఆర్ అంబేద్కర్కి మనం ఇచ్చే ఘనమైన నివాళి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు గుంటగాని పేతురు, రాష్ట్ర యువత అధ్యక్షులు గుంటగాని రాంప్రసాద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మురహరి శ్రీనివాసులు, పీసీపల్లి మండల అధ్యక్షులు వేమూరి రామయ్య, ప్రకాశం జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి కోమటికుంట్ల వీరయ్య, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు కనపర్తి సాంసన్ మరియు స్థానిక నాయకులు పులి ప్రతాప్, గుంటగాని జోసెఫ్, ఎబినేజర్, మాజీ ఎంపీటీసీ మాలకొండయ్య, కదీర్లపాడు మాజీ సర్పంచ్ గోపిరెడ్డి నరసింహారెడ్డి, పాలూరి మహేంద్ర, గురువయ్య మరియు స్థానిక సంఘ సభ్యులు పాల్గొని అంబేద్కర్ ఘన నివాళులు అర్పించారు.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం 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 సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలు సాగిద్దాం, అంబేద్కర్ ఆశయాలు సాగిద్దాం, కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆశయాల్ని.
జై భీమ్, జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఎనిమిది జయంతి సందర్భంగా పీసీపల్లి మండల పరిధిలోని నాయకులు, దళిత బిడ్డలు మరి అందరూ ఈరోజు అంబేద్కర్ జయంతి కొనసాగించడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు డాక్టర్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులతోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆయన పెట్టిన భిక్షమే. ఆయన పెట్టిన భిక్షం తోటి ఈరోజు ఉద్యోగాలు అయితేమి, ఎడ్యుకేషన్ అయితేమి, సోషలైజేషన్ ఏమైనా ఆ మరి సంక్షేమ పథకాలు అయితేమి అన్ని పరిధిలో వచ్చే రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులతోటి ఈరోజు మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే doctor B R Ambedkar S C S T B C జాతికి దళితులకి దేవుడిని మేము ఈ సంఘం ఈ సమూహంగా ఆంధ్రప్రదేశ్ దళిత రైతు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ సంఘం తరఫున మేము ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ పరిధి మండల పరిధిలో నాయకులందరూ కూడా దళిత నాయకులు కానీ, మండల అధ్యక్షుడు కానీ, మరి ఎస్సీసీఎల్ నాయకులు కానీ ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున మరి పనులన్నీ వదిలి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా మరి ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు బీసీసీఎల్ అధ్యక్షులు వేరే గారు అయితేనేమి, మండల అధ్యక్షులు మరి రామయ్య గారు అయితేనేమి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు అలాగే సాంసేన్ అయితేనేమి, మరి ఈ పార్టీ నాయకులు అయితేనేమి, ఈరోజు ప్రతి గ్రామం మా మండల పరిధిలోనే కాకుండా ఈ సంఘం తరఫున రాష్ట్రం మొత్తం పదమూడు జిల్లాల్లోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ సంఘం మరి మా సంఘం తరఫున కూడా ఈ పండుగ అంబేద్కర్ జయంతి పండుగగా గుర్తించి మా దేవుడని అంబేద్కర్కి నివాళులర్పిస్తూ మరి జైభీములు తెలియజేసుకుంటున్నాం. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై భీమ్, జై భీమ్. Thank you.